నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో మాలేపాటి సోదరులు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు, మాజీ ఇరిగేషన్ డైరెక్టర్ మాలేపాటి రవీంద్రనాయుడు ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా దగదర్తి మండలం సీనియర్ నాయకులు మాలేపాటి సుధాకర్ నాయుడుతో కలిసి స్వర్గీయ ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రక్తదాన శిబిరం ప్రారంభించగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో రక్తదానం చేశారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. భారీ అన్నదాన కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా మాలేపాటి సుబ్బానాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాలేపాటి భాను, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా రక్తదాన శిబిరం ఎక్కడా చేయని విధంగా రక్తదాన శిబిరం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు ఈ ఎన్టీఆర్ శిష్య సమితిలో మేము ఈ పథకం ఈ కార్యక్రమం జరపడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు ఆ మహనీయుడు పేదలకి కూడు గుడ్డని ఇల్లు ఇచ్చాడు, రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చాడు, ప్రతి ఆడబిడ్డకి హక్కు కల్పించాడు. ఈరోజు ఆ మహనీయుడి పుణ్యమా మేము ఈరోజు తెలుగుదేశం ఉందంటే ఆ మహనీయుడి పుణ్యమే. ఈరోజు ఎంతమంది ఎన్ని ఆటలాడినా ఆ రోజు ఆయన స్థాపించబట్టి తెలుగుదేశం పార్టీలో మేము అందరమే నలభై రెండు సంవత్సరాలుగా ఒకే పార్టీలో కొనసాగుతున్నాం. మాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం. మేము తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం అయినా ఘనంగా చేయాలి మా కోరిక. ఈ రోజు మేము ఎన్టీఆర్ గారి వర్ధంతి చాలా ఘనంగా చేయాలి ఎన్ని రోజులు నిర్ణయించుకున్నాం. ఈ రోజు ఘనంగా చేశాం. మేము పిలిచిన దానికంటే ఎక్కువ జనం వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. వేలాదిగా తరలి వచ్చారు. ఈ విధంగా మేము కూడా ఇంతమంది వస్తాం అనుకోలేదు. ఎన్టీఆర్ గారి అభిమానం. ఈరోజు ఎన్టీఆర్ గారు అంటే ప్రజల్లో నాటుకోపోయి ఉన్నారు. ఆయన దేవుడు, ఒక దైవ స్వరూపంలో కృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, ఎవరైనా ఎన్టీఆర్ గారు చూస్తే అందరూ చూసినట్టే. అందుకని ఈ రోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, మేము ఎవరు ఎన్ని పడ్డా ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక గార్డెన్ పెట్టుకొని వస్తున్నారు. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని దయచేసి మేము చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా చెప్తున్నాం, మన పార్టీ అభిమానులు ఉన్నారు, మీరు దయచేసి పార్టీ అభిమానులందరినీ గుర్తించి ప్రతి ఒక్కరికి సమన్యాయం జరగాలని, ఈ పార్టీ ఇంకా అభివృద్ధిలోకి రావాలని, పార్టీ మీద ఎవరు బాధపడకూడదు, కార్యకర్త నాకేమి చేయదు అనకూడదు. మన ప్రతి ఒక్క పేదవాడికి పెన్షన్ ఇవ్వాలని నా కోరిక. ఈ పెన్షన్ల కార్యక్రమం తొందరగా వదలాలని ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు.
Hi Nellore, please subscribe to N three T V.
South India shopping మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat fifty percent discount, lehengas pi up to fifty percent discount, ప్రముఖ branded men's wear pi up to forty percent off, suiting and shirting pi up to fifty percent off. నాలుగు బాయ్స్ షార్ట్స్ ఆరు వందల యాభై రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free up to fifty percent off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.